Hello madam, బాగున్నారా అండి?
Hi Pratyusha గారు, బాగున్నాను madam.
Okay, so restock video అండి ఈరోజు అయితే మాత్రం.
అవును madam,
Last time three hundred and fifty three fifty రూపీస్లో ఉన్నటువంటి శారీస్ ఏవైతే ఉన్నాయో చాలా మందికి అందించలేకపోయారండి.
fifty three fifty plus shipping.
సో అది అయితే మాత్రం రీస్టాక్ చేస్తున్నారు.
చాలా మందికి మేడం.
అండ్ ఈరోజు మేడం వేర్ చేసినటువంటి శారీ చూసారా, మనము
నిన్న ఫ్యాబ్రిక్ వీడియో ఇచ్చాం మేడం, అది ఇట్లా పార్టీ వేర్ లాగా ఉంటుంది.
అందులో ఉన్నటువంటి చాలా బాగుంటుందండి.
ఇవాళ డైరెక్ట్ ఫంక్షన్కి వెళ్ళి వచ్చాను మేడం, మీరు వచ్చారని కూర్చున్నా నేను.
ఓకే, అండ్ వేర్ చేసినటువంటి శారీ లుకింగ్ చూస్తున్నారు కదా. ఫ్యాబ్రిక్స్ నేను చూపించినటువంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ఇలా ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి.
ఇంత హెవీగా ఉంటాయమ్మా కట్టుకుంటే, ఇంత హెవీ లుక్ ఉంటాయి.
సో మీకు ఇది చూస్తేనే ఎగ్జాంపుల్ అర్థమైపోతుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
వీడియోలోకి వెళ్ళి మళ్ళా లాస్ట్ వీడియోలారా నేను చాలా మందికి రిప్లై చేయలేకపోయాను, మ్యాక్సిమం రిప్లై చేశాను, ఎవరిని ఫీల్ అవ్వద్దాను.
సో ఫస్ట్ కలెక్షన్ అండి.
నాకు టైం ఉన్న వరకు రిప్లై చేశాను రా. ఈసారి మటుకు కన్ఫర్మ్గా అందరికీ అందేలాగా తెప్పించా, స్టాక్ ఎక్కువే తెప్పించాము, అందరికి అందుతాయి ఈసారి.
ఓకే ఓకే, సో ఫస్ట్ కలెక్షన్ అండి.
ఇదిగోమ్మ first sari. Last time four five saris పెట్టాం మేడం. డోలా డోలా షేడెడ్ అని పెట్టాం చూడండి, సిల్క్ ఇది, కాటన్ సిల్క్ కాదు, ఓన్లీ సిల్క్, డోలా సిల్క్ అనమాట.
డోలా వస్తుంది కదండి. ఓకే
ఇవాళ అన్నీ అవి చూపిద్దాం ఇప్పుడు. okay madam,
Okay, so first collection అయితే నేను మీకు కాటన్ కూడా చూపిస్తానండి. లాస్ట్ టైం మనము డోలా షేడెడ్ ఇలా మనకు డబుల్ షేడెడ్లో శారీస్ అనేది కొన్ని మాత్రమే చూపించాము.
ఫస్ట్ ఇది చూపిద్దాం.
బట్ వీటిల్లో కూడా రీస్టాక్ అనేది వచ్చాయండి.
ఆ ఫైవ్ శారీస్ చాలా మంది అడిగారు మేడం ఈ డోలా షేడెడ్, అందుకని ఫస్ట్ ఇచ్చేస్తున్నా.
ఓకే అండి, సో మనకి ఈ విధంగా వస్తుంది, పిచ్ why prints వస్తుంది.
పిచ్ why prints అమ్మా, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది,
అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. సో ఈ డిజైన్లో మనకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
పళ్ళు వస్తుంది.
మేడం ఈ సారీ కూడా ప్రైస్ సేమ్ కదా, three fifty.
Same price madam, three fifty plus shipping.
Okay, three hundred and fifty rupees ఉంటుంది. and
Light weight madam, ఇవైతే ఫోర్ ఫైవ్ శారీస్ కూడా ఫిఫ్టీ రూపీసే పడిద్ది షిప్పింగ్ నాకు తెలిసి, ఫోర్ శారీస్ కూడా.
ఓకే, సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ చూద్దామండి వన్ బై వన్.
దీనిలో కలర్స్ వేద్దాం.
నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేయండి.
ఇదిగో
స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
కొంచెం దగ్గరగా చూపించరా ప్రత్యూష.
ఓకే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
ఇది కూడా ఎల్లోనే
సో మనకు మీకు రెండు రెండు కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయండి శారీస్ వచ్చేసరికి.
అవైలబిలిటీ.
సో నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కొంచెం కలర్ మార్పు, రెండు మూడు గ్రీన్ వచ్చినాయి
ఓకే, ఒకటే ప్యాటర్న్లో అంటే మనకు ఒకటే కలరు ఒక నాలుగైదు కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఉన్నాయి madam.
సో ఈ డిజైన్లో ఉన్నటువంటి కలర్స్ ఇవ్వండి,
One two three four five six seven eight colours వచ్చినాయి రా మొత్తం.
ఎయిట్ కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. And next beautiful design అండి, ఇది కూడా మనకు డోలా సిల్క్లోనే వస్తుంది, డబుల్ షేడెడ్ వస్తుందండి, ఫోటో ప్రింట్.
Next design photo print, photo print లాగా వచ్చింది మేడం.
సో ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నైస్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మేడం. ఇది పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది, ఎలిఫెంట్స్తో వచ్చినటువంటి డిజైన్.
బ్లౌజ్తో సహా six metres madam, బ్లౌజ్తో సహా సిక్స్ మీటర్స్.
okay, సో మనము డిఫరెంట్గా ఏదన్నా బ్లౌజ్ని ప్యారప్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా మీరు కలంకారీ బ్లౌజ్ని.
కట్టు చెంగు దగ్గరే వస్తుంది ప్లెయిన్ కూడా, అవసరం లేదన్న కలిపి కట్టేసుకోవచ్చు.
అవును, సో ఇదే డిజైన్లో ఉన్నటువంటి colour options.
ఓకే మేడం, దీనిలో కలర్స్ చూద్దాం.
Okay, one by one colours చూద్దామండి.
వీడియోనైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
లైట్ వెయిట్ డోలా సిల్క్ మీద మేడం ఇవి. ప్రింట్స్ మనం వేయించాం మేడం ఇవి.
ఓకే,
లాస్ట్ వీడియోలో చెప్పాను, బట్ ఈ వీడియోలో కొత్తగా చూసే వాళ్ళ కోసం నేను మళ్ళీ చెప్తున్నాను.
ప్రింట్స్ ఓన్గా చేసినటువంటి ప్రింట్లు అండి.
ఓన్గా వేయించాం మేడం ఇవి.
బట్ మీరు
యాక్చువల్గా మనం ప్రింట్ వేయించాలంటేనే త్రీ హండ్రెడ్ తీసుకుంటారు. శారీ వాళ్ళది అయ్యి ఉండి ప్రింట్ వేపిస్తేనే త్రీ హండ్రెడ్, బట్ మనం విత్ శారీ త్రీ ఫిఫ్టీ ఇచ్చేస్తున్నాం.
అవును, విత్ శారీనే త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారండి.
ఓకే,
అందుకే లాస్ట్ టైం వీడియోకి చాలా మందికి అందించలేకపోయారండి. సో అందువల్ల రీస్టాక్ అయితే చేస్తున్నాము. సో నచ్చిన కలర్ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, బర్డ్స్ అండ్ బటర్ఫ్లైస్తో వచ్చినటువంటి డిజైన్.
నెక్స్ట్ ఈ బర్డ్స్ డిజైన్
లాస్ట్ టైం కూడా చూసుంటారు మీరు.
బాగా అడిగారు మేడం. ఈ డిజైన్ అయిపోయింది అసలు. అది అది ఇదని లేదులేండి, అన్ని పీసెస్ అయిపోయినాయి. Only ten pieces available last time అంతే.
okay, సో కలర్స్ చూస్తున్నారు కదా, మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. చాలా అఫీషియల్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. అండ్ పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుందండి.
గ్రాండ్
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇదే ప్యాటర్న్లో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తాము.
షేడెడ్ కనిపిస్తుందా మేడం? ఇట్లా లైట్ నుంచి డార్క్ వస్తుంది.
కనిపిస్తుంది, లైట్ నుంచి డార్క్ వరకు వస్తుంది.
డోలా షేడెడ్ అంటారు వీటిని.
ఓకే
మంచి ఫ్యాబ్రిక్ మేడం. కాస్ట్ తక్కువ ఇచ్చాం కదా అని ఫ్యాబ్రిక్ పిచ్చిది మటుకు కాదు, చాలా బాగుంటుంది. Washable fabric, light weight and smooth ఉంటుంది,
okay ఓకే సో కలర్స్ కూడా మీకు మంచి పేస్టల్ కలర్స్ అండి. వర్కింగ్ ఉమెన్స్కి అయినా, లేకపోతే జర్నీ పర్పస్కి అయినా, షాపింగ్ పర్పస్కి అయినా, అండ్ ఈక్వల్ టు కాటన్ టైప్లో మనము వేర్ చేయొచ్చు.
బాగుంటుంది.
చాలా బాగుంటాయండి. ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్. గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయించాలి అని ప్రాబ్లం ఏమి ఉండదు. చాలా అఫీషియల్గా ఉంటాయి. ఏదైనా డిజైనర్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
మనం వేల చీర తెప్పిస్తాం మేడం, అందుకే రీజన్గా మనకు వస్తాయి కాస్ట్. మనకు వస్తున్నాయి కాబట్టి మనం ఇవ్వగలుగుతున్నాం అంతే మేడం.
Okay
లేకపోతే fabric అయితే costly fabric.
okay and next beautiful design అండి.
వెరైటీగా ఉంది మేడం. జ్యువెలరీ డిజైన్ వచ్చింది చూడండి, జుమ్కి
జుమ్కిల్ డిజైన్ ఉంటుంది కదండి, అలా వచ్చిందనమాట.
చాలా బాగుంది.
కలర్స్ కూడా మంచి కలర్స్తో కాంబినేషన్ అనేది ఉంది. సేమ్ మనకు ఏదైనా కూడా మూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఉంటుంది.
పళ్ళు
అండ్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయండి.
అసలు ఈసారి షిప్పింగ్ కూడా పెద్ద కాస్ట్ పడదు మేడం, ఎందుకంటే లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉంటుంది.
నాకు తెలిసి ఎన్ని శారీస్ వచ్చి ఒక కేజీ అయింది? Five saris, four four saris.
Four saris చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ వచ్చేసరికి.
ఇంకా ఎక్కువే వస్తాయనే అనిపిస్తుంది మేడం, మనం చూడలేదు కాబట్టి చెప్పండి. ఇది కూడా బాగుంది మేడం, చాలా వెరైటీగా.
ఇది పీచ్ అండ్ పింక్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నైస్ కలర్స్ ఉన్నాయండి. ప్రతిదీ కూడా మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయి. సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి, చక్కగా స్క్రీన్ షాట్ని తీయండి.
ఇవన్నీ ఒకటే కలర్స్ ఇట్లా పెట్టాం.
సో దాదాపుగా ఏంటంటే మీరు మొబైల్లో స్క్రీన్ షాట్ తీయండి. చాలామంది టీవీలో కూడా స్క్రీన్ షాట్లు తీస్తున్నారు, అలా కాకుండా మొబైల్స్లో తీయండి, క్లియర్గా అర్థమయ్యేలాగా ఉంటుంది.
కొంచెం స్క్రీన్ షాట్ క్లారిటీ ఉండాలి మేడం.
అండ్ ఈ డిజైన్లో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. ఏదైనా కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దామండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కలంకారీ ప్యాటర్న్.
నెక్స్ట్ డిజైన్ ఇది బార్డర్ వస్తుంది మేడం, కొంచెం హెవీగా ఉంటుంది
ఓకే, బార్డర్ బర్డ్స్తో వచ్చినటువంటి బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా లీఫీ అండ్ లతల డిజైన్, ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వస్తుందండి.
ఇట్లా.
చాలా బాగుంది డిజైన్.
పళ్ళు పళ్ళు హెవీగా ఉంది.
పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ ఇట్లా గ్రాండ్ పళ్ళు పార్ట్ వస్తుంది. నైస్. అండ్ వీటిలో colours.
దీనిలో colours same colour two saris, ఇది సేమ్ త్రీ,
Okay, అండ్ మరొక కలర్. సో వీటిలో వచ్చేసరికి కంప్లీట్ మనకు three colours availability ఉన్నాయండి.
four colours four colours ఇది వేరు మేడం, ఫోర్ కలర్స్ ఉన్నాయి
ఫోర్ కలర్స్ వస్తాయి. నైస్. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ప్రీవియస్గా మనం చేసినటువంటి వీడియోకి రీస్టాక్ అండి ఇది వచ్చేసరికి. అండ్ ఆ వీడియో ఎవరైనా మిస్ అయినట్లయితే కూడా నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. బట్ ఆ స్టాక్ అయితే అవైలబిలిటీ లేదండి, జస్ట్ మీకు ఒక ఐడియా కోసం అయితే చెప్తున్నాను నేను. ఇవన్నీ కూడా మనకు డోలా సిల్క్లో వస్తాయండి, డబుల్ షేడెడ్ వస్తుందన్నమాట. చాలా బాగుంది ఈ సారీ.
మేడం. మీరు కట్టుకున్న శారీ లేదా అని అడుగుతారు మేడం మన కస్టమర్స్ కంపల్సరీ అడుగుతారు.
ఇది ఫ్యాబ్రిక్ అండి.
నిన్న ఇచ్చాము ఇది వీడియో, ఫ్యాబ్రిక్ వీడియో అనమాట.
అవును, ఫ్యాబ్రిక్ వీడియో అండి ఇది వచ్చేసరికి.
మీటర్ కాస్ట్ వస్తుంది ఇది.
ఓకే, త్రీ ఫిఫ్టీ అనుకుంటా కదండి మనం పెట్టింది, three fifty rupees.
అదే three fifty madam metre జూట్వి.
And next beautiful colour combinations అండి.
next
సో ప్రతి డిజైన్ అంటే ప్రతి కలర్లో కూడా మనకు టూ త్రీ అనేది శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి ఈ సారీ స్టాక్ అయితే అందరికీ కూడా అందించేదానికి ట్రై చేస్తారండి.
వస్తాయి మేడం, అందరికీ వస్తాయి ఈసారి.
ఓకే, అండ్ మరొక Beautiful colour, nice.
three hundred Saris ఒకేసారి వచ్చినాయి మేడం.
సో కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. నచ్చిన వాటి మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. కలంకారీ ప్యాటర్న్లోని మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది మనకు వచ్చేసరికి yellow colour combination, light yellow నుంచి మస్టర్డ్ ఎల్లో వరకు వచ్చింది. ఫ్లయింగ్ బర్డ్స్తో ఉందండి డిజైన్ అయితే మాత్రం. అండ్
బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలని మనం ఈ ఆఫర్ పెట్టడం మేడం, అందరికీ అందాలి ఈ కాస్ట్.
ఓకే, పళ్ళు పాటు ఇట్లా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
జస్ట్ ప్రింటింగ్ త్రీ హండ్రెడ్ అయిపోతుంది మేడం శారీ తీసుకెళ్ళాం విడిగా.
నిజమే అండి, బయట మనం ఓన్ శారీ తీసుకువెళ్తేనే ఈ కాస్ట్కి ప్రింట్ వస్తుంది.
అవును మేడం.
బట్ ఇక్కడ శారీ అవైలబిలిటీ ఉంది చూడొచ్చు మీరు. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ అనేది వన్ బై వన్ చూద్దాము. నచ్చిన శారీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దండి. మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నారో తెలియడం కోసం టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Sky blue,
And next beautiful colour combination. And ఈ colour combination కూడా చాలా బాగుంది.
grey colour, five colours ఉన్నాయి.
ఫైవ్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, లోటస్ డిజైన్ అనేది వచ్చింది. చాలా బాగుంది. లైక్ మనకు బాందిని డిజైన్ టైప్ అనమాట, సూపర్ ఉంది.
బాగుంది నీ టైప్ ఉంది. బ్లౌజు,
ఓకే, పళ్ళు పార్ట్ ఇలా గ్రాండ్ పళ్ళు పార్ట్.
పళ్ళు
అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం వన్ బై వన్. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది green colour, pista green colour వస్తుంది.
pista green colour, pista green, sky బ్లూకి కొంచెం డార్క్ షేడ్, మంచి ఉల్లి పొట్టు colour.
Next next colour nice. Colours క్లియర్గా కనిపిస్తున్నాయి కదండి.
సిక్స్ కలర్స్,
కంప్లీట్ మనకు సిక్స్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అన్ని పేస్టల్ కలర్స్ మేడం, క్లాస్గా ఉంటాయి.
నిజంగా అండి చాలా అఫీషియల్ లుక్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయదు, లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. And next beautiful design, అండ్ ఇది వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్ అండి. అగైన్ మనకు కలంకారీ ప్యాటర్న్ పెద్ద పెద్ద పికాక్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. డబుల్ షేడెడ్ వస్తుందండి ఈ శారీకి, ఈ విధంగా వస్తుంది. నైస్.
వాట్సాప్లో మంచి మంచి మెసేజెస్ ఇచ్చారు మేడం, మీ కలెక్షన్ బాగుంది అని.
తప్పకుండా కామెంట్లో కూడా చెప్పండి, కొత్తగా తీసుకునే వారికి హెల్ప్ అవుతుంది.
Thank you so much నన్ను కమెంట్ ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ thank you so much madam.
Okay, పళ్ళు పాటు ఇలా బర్డ్స్తో వచ్చినటువంటి పళ్ళు పాటు వస్తుందండి.
Pen Kalamkari type వచ్చి
నైస్. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ అండి, వన్ బై వన్ కలర్స్ చూద్దాం.
గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్,
ఓకే,
పీచ్ కలర్.
మరొక బ్యూటిఫుల్ కలర్.
పీచ్ కలర్లోనే three saris available madam.
Okay,
ఈ డిజైన్ అసలుకి ఎంతమంది అడిగారో చెప్పలేం మేడం.
సో ఈసారి ఎవరు మిస్ చేసుకోవద్దు, వీడియో రిలీజ్ అయిపోయిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్, ఇది ఫోటో ఫ్రేమ్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుందండి.
మంచి
లాస్ట్ టైం కూడా ఉంది మనకి డిజైన్. సో చాలా రిక్వెస్టెడ్ అనమాట, చాలా బాగుంది ఈ డిజైన్ అయితే మాత్రం.
మంచి గ్రే కలర్ టైప్ వస్తుంది.
అండ్ అలాగే పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు పాటు
కలర్స్ అన్నీ కూడా మీరు చూసినట్లయితే మంచి పేస్టల్ కలర్స్ అండి ప్రతి శారీకి కూడా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం శారీ అయితే, light weight, easy carrying.
Okay, nice.
ఇది grey colour, green colour,
Okay, ఇందులో ఎల్లో అండి. సో కలర్స్ చూస్తున్నారు కదా, so super colours అయితే ఉన్నాయండి.
two three four five six colours, five colours వచ్చి
complete ఫైవ్ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next collection
beautiful design madam.
Yellow కలర్లో అండి, చాలా బాగుంది డిజైన్. అండ్ చక్కగా మనకు చేతితో ఆర్ట్ చేసినట్లుగా పళ్ళు పాటు అనేది చాలా హైలైట్ అయింది.
మీకు ఫ్యాబ్రిక్ అర్థం అవుతుందా మేడం ఎంత ఫాలీగా ఉందో? లైట్ వెయిట్ ఉంది చూసారా?
ఓకే, నైస్, సూపర్ ఉందండి.
ఇది మేడం శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
సో వీటిలో colour options one by one చూద్దాం. Next beautiful colour, nice. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మరొక beautiful colour combination. So colours అయితే మాత్రం చాలా చాలా ట్రెండీగా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది.
Six colours.
Shipping charges మాత్రం అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ కాంబినేషన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
Next design
పెద్ద పెద్ద ఫ్లవర్స్తో చక్కగా బ్రష్ చేసినట్లుగా ఉంది, బ్రష్ పెయింట్ లాగా చాలా బాగుంది.
brush paint లాగే ఉంది మేడం. పళ్ళు
పళ్ళు పాటు ఇట్లా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. అలవ శారీ ఇలా మనకు ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది.
శారీ టోటల్ ఇలా వస్తుంది.
సేమ్ ప్రైస్ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఈ వీడియోలో ఏ కలెక్షన్ అయినా కూడా మీకు only three hundred and fifty rupees మాత్రమే ఉంటుందండి. కలెక్షన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి.
ఇదిగో మేడం ఇలా షేడెడ్ చూడండి, బాగుంటుంది.
ఓకే, డబుల్ షేడెడ్ వస్తుంది అనమాట. Nice. And next beautiful sari, super ఉందండి శారీస్. సో వీటిలో కూడా మనకు వచ్చేసరికి కంప్లీట్గా సిక్స్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్,
డిఫరెంట్గా ఉంటాయి మేడం, యూనిక్గా ఉంటాయి.
డిజైన్స్ నిజంగా చాలా బాగున్నాయండి.
ఇప్పుడు బ్లాక్ ప్రింట్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి మేడం, ఎక్కడ రావు, అందరికీ అందుబాటులో ఉండే కాస్ట్లో పెట్టేశాం మేడం.
అందులోనూ అసలు ఈ కాస్ట్కి అయితే ఎక్కడ కూడా పాసిబుల్ కాదు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఇది మనకు లైట్ ఎల్లో నుంచి మస్టర్డ్ ఎల్లో వరకు వస్తుంది.
నెక్స్ట్
నైస్.
పళ్ళు పాటు ఇట్లా మనకు లోటస్ డిజైన్ అనేది వస్తుందండి.
పిచ్
నైస్. అలా శారీ ఇలా వస్తుంది అనమాట.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
సో వీటిలో ఉన్నటువంటి colour options one by one చూద్దాము. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ చాలా చాలా బాగుంటుంది. That cost కూడా మీకు వచ్చేసరికి only three hundred and fifty rupees మాత్రమే ఉంటుంది.
same colour ఇది,
నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, సూపర్ ఉన్నాయండి కలర్స్ అయితే మాత్రం. Okay, next colour. And next వచ్చేసరికి గ్రే కలర్ అండి. లైట్ క్రీమ్ నుంచి గ్రే కలర్ వరకు వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
కొత్త design, all over design బాగుంది, సూపర్గా ఉంది.
Okay, colour combination కూడా బాగుందండి. పింక్ నుంచి మనకు ఆరెంజ్ షేడ్ వరకు వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్. పళ్ళు పాటు ఇట్లా గ్రాండ్ పళ్ళు పాటు, ప్రతి శారీకి కూడా పళ్ళు పాటు అనేది గ్రాండ్ పళ్ళు పాటు అయితే వస్తుందండి. That cost కూడా మీరు చూస్తున్నట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. And next beautiful colour, nice. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో వీటిల్లో అయితే మాత్రం మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇదిగోండి వర్లీ ప్రింట్స్ వస్తాయి మేడం.
డిజైన్ మనకు వర్లీ ప్రింట్ వస్తుంది. ఓకే, సూపర్ గ్రే కలర్ అండి.
కలర్ మీద సూపర్ ఉంది Madam.
Light grey to dark grey వరకు వెళ్ళింది, విత్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. అండ్ పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు పాట వస్తుంది.
సో ప్రతి శారీ కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ప్లెజెంట్గా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా మనం చూస్తున్నప్పటికన్నా కూడా కట్టుకుంటే మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుందండి.
ఆ కాస్ట్ అంటే ఎవరు నమ్మరు మేడం, కడితే
త్రీ ఫిఫ్టీ రూపీస్ అని మనం మనకు తెలుసు, కట్టుకున్న తర్వాత చూసే వాళ్ళకైతే అస్సలు అనిపించదు అనమాట, అంత కాస్ట్లీగా ఉన్నాయి.
ఎవరు నమ్మరు.
సో డైలీ వేర్ వర్కింగ్ ఉమెన్స్కి హ్యాపీగా ఉంటుంది. ఈజీ మెయింటెనెన్స్తో మీరు డైలీ వేర్ చేసుకోవచ్చు, బాగుంటాయండి. ఇంకా పెట్టుబడులకు కూడా మీరు తీసుకోవచ్చు.
Full washable item madam, full washable item,
washable item కాబట్టి పెట్టుబడులకు కూడా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు అండి.
ఈజీగా తీసుకోవచ్చు మేడం.
మంచి కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం అందని వాళ్ళు ఎవ్వరు బాధపడద్దు. ఈసారి కలెక్షన్లో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వర్లీ ప్రింట్లో మనకు కలర్ ఆప్షన్స్ ఇవ్వండి. సో నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక beautiful colour combination and beautiful design అండి.
Last design madam.
కలంకారీ ప్యాటర్న్తో వస్తుంది. పళ్ళు పాటు ఇలా మనకు ఎలిఫెంట్స్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంది చూడండి ఈ శారీ అయితే మాత్రం. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తానండి. చక్కగా నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే చాలా చాలా బాగుందండి.
ఇలా పట్టుకుంటే మీకు అర్థమవుతుందా మేడం ఎంత ఫాలీగా ఉన్న మెటీరియల్.
ఫ్యాబ్రిక్ గురించి అస్సలు మీరు ఆలోచించే పనే లేదనమాట. మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది. అండ్ చాలామంది లాస్ట్ టైం కాటన్ ప్యూరా అని అడిగారు, అది మనకు ఎయిటీ ట్వంటీ వస్తుంది.
కాటన్ సిల్క్ అని చెప్పేసాలండి వాళ్ళకి.
ఇది మాత్రం డోలా సిల్క్ వస్తుందండి, ప్యూర్ డోలా సిల్క్ మీద వస్తుంది.
ప్యూర్ డోలా సిల్క్, డోలా సిల్క్.
సో ఈ వీడియో కంప్లీట్ నేను ప్యూర్ డోలా సిల్క్ మీద చేస్తున్నాను.
ఇది లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
బట్ మీకు నెక్స్ట్ వచ్చేసరికి ఈ విధంగా కాటన్ కలెక్షన్ ఉందండి. అప్కమింగ్ వీడియోలో నేను తప్పకుండా కాటన్ కలెక్షన్ చూపిస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
Pic తీసామ్మా.